మరి అంటే మన కోసం కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి డిఎంఓ.
టైమింగ్ చేసుకోవాలంటే తీసుకోవాలి.
చెప్తాను చెప్తాను.
ఇది వచ్చి కంపల్సరీ కా ఇది రీడింగ్స్ అనేది మీరు ఎప్పుడు కానీ మిస్ చేయొద్దండి. మిస్ అయింది అనుకోండి, ఒకవేళ తనకి ఎక్కువ రావచ్చు, మీకన్నా ఎక్కువ రావచ్చు. మీరు బిల్స్ మిస్ చేసుకున్న readings compulsory. So main point ఏమంటే బిల్స్ కస్టమర్.
ఆ, నా పేరు సాయి దీపక్ అండి. నేను వివేకానంద ఫిల్లింగ్ స్టేషన్ పెట్రోల్ బంక్ ఓనర్ని. ఆ, మేము రేపు అనగా fifteenth eight two thousand twenty five నాడు ఆ, పెట్రోల్ బంక్ స్టార్ట్ చేస్తున్నాము. So introductory offer plus Independence Day offer కింద ఒక వన్ మంత్ పీరియడ్లో one rupee discount on petrol రెండు వందల యాభై పైన పట్టుకున్న వాళ్ళకి, one rupee discount on diesel ఐదు వందలు అండ్ అబోవ్ పట్టుకున్న వాళ్ళకి ఫర్ వన్ మంత్ ఈ ఆఫర్ ఇస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ దాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.